అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా ప్రతి ఒక్కరికి ఒక నమ్మకంతో నన్ను ఈరోజు గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి నిజం చెప్పాలంటే చాలా మంది ముందుకొచ్చి నాకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. ఈ కంగ్రాచులేషన్స్ నాకు కాదు చెప్పాల్సిండేది, ఈ కంగ్రాచులేషన్స్ నేను మీ అందరికీ చెప్పాలా. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి మీరంతా చూస్తూనే ఉన్నారు ఏ విధంగా మన ఊర్లో అయితేనేమి, మన మండలాలు అయితేనేమి ఏ విధంగా అభివృద్ధి చెందాయో లేదో మీ అందరికి తెలుసు, అవునా కాదా? మరి నేను ఈరోజు మీ అందరికి మాటిస్తున్నా, ఈరోజు నేను ఈడికి వచ్చిండేది కేవలం ఒక్కసారి మీ అందరినీ కలిసిపోదామని చెప్పి. నేను మీ అందరి నుంచి కోరేది ఏంటంటే, ఒక నెల నుంచి 2 నెలల వరకు టైం ఇవ్వండి. ప్రతి గ్రామం తిరగబోతున్నా, ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్ లో కూర్చోబోతున్నా, ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్ లో ఒక ఆఫీస్ తెరవబోతున్నా. మీరందరూ అంత దూరం రాకుండా స్థానికంగా ప్రతి వారం నేను ఒక మండలంలో కూర్చోబోతున్నాను. మీరందరూ నన్ను ఇక్కడే కలిసేటట్టుగా మీకేమైనా సమస్యలుంటే కూడా నాకు వచ్చి ఫిర్యాదు చేసుకోవడానికి మీకు సులభంగా ఉంటుందని చెప్పి మీ దగ్గరికే నేను వస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికి తెలియజేస్తున్నా. అదే విధంగా కాకుండా ఎన్నికల ముందు మీ అందరికీ అతి పెద్ద వాగ్దానం ఏం చేశానంటే, నీటి సమస్య ఈ yadiki టౌన్కి ఏదైతే ఉందో అది తీరుస్తానని చెప్పా. ఖచ్చితంగా ఏదైతే నేను ఇందాక చెప్పానో ఒక నెల నుంచి 2 నెలల వరకు నాకు టైం ఇవ్వండి. ప్రతి ఒక్క సమస్య పైన నేనే స్వయంగా వచ్చి కూర్చొని మీకు ఎక్కడ లోటు ఉందో అక్కడ నేను తీరుస్తానని చెప్పి ఖచ్చితంగా మరొక్కసారి మీ అందరికి తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ అందరికి తెలుసు మన గుడి భూముల గురించి, అవునా కాదా? దాదాపు మన గుడి భూములు 1000 ఎకరాల పైన ఉంది, అవునా కాదా? మరి మీరందరూ సహకరిస్తే ఖచ్చితంగా ఈ గుడి కూడా న్యాయం జరిగేటట్టు చేస్తాను. మీరు ఆల్రెడీ చూశారు, 14 నుంచి 19 వరకు ఏదైతే ఇది ఉందో గుడి స్థలం ఏ విధంగా ఉండేదో, ఏ విధంగా చేశామో చూశారు కదా. అదే విధంగా ఈ గుడికైతేనేమి, yadiki మండలం అయితే కానీ ఏ విధంగా అభివృద్ధి చెందాలో ఆ విధంగా చేస్తానని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. ఈరోజు నా ముందుకి ఇద్దరు ముగ్గురు వచ్చారు, అన్న మా ఈ సమస్య ఆ సమస్య అని. అమ్మా వస్తా మీ దగ్గరికి, ఈ రోజు కేవలం ఒక పలకరిద్దామని చెప్పి మీ ముందుకు వచ్చా. అది ఏదన్నా చాలా ముఖ్యమైందంటే చెప్పండి, నేను ఇప్పుడు మాట్లాడతా. లేదు ఆగగలుగుతామంటే ఖచ్చితంగా రేపు మీరు ఇంటి దగ్గరికి రండి, నేను మీకు మాట్లాడతాను దాని గురించి. ఏదన్నా సమస్య తీర్చేది ఇప్పుడే అవుతుందంటే ఖచ్చితంగా తీరుస్తానమ్మా. రైట్ అన్నా, మరొక్కసారి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొక్కసారి ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయనని చెప్పి ఇంకొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.